హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్ అండి, శుభ సాయంత్రం. నేనైతే వేడి వేడిగా టీ అయితే తాగుతున్నాను, మట్టి కప్పులో అన్నమాట. నేను సాయంత్రం చేను దగ్గరికి నుంచి రాగానే మా అమ్మాయి అయితే పెట్టింది, తాగుతున్నాను. టీ తాగుతూ అయితే ఇప్పుడు వంటకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏం వంట అంటే పుట్టగొడుగులు, అంటే మష్రూమ్స్ అండి. నాటు పుట్టగొడుగులు కాదు, మనకి ఇప్పుడు ఏ సీజన్లో అయినా దొరుకుతాయి. ఈ మష్రూమ్ కర్రీ అయితే చేయబోతున్నాను. మట్టి కుండలో మష్రూమ్ కర్రీ చేస్తున్నాను, అలాగే రైస్ కూడా చేస్తున్నాను. కటింగ్ సెక్షన్ అయితే దాదాపుగా పూర్తయింది. ఇంకా మష్రూమ్స్ క్లీన్ చేసుకొని పోదాం. మష్రూమ్స్ని అయితే క్లీన్ చేసేస్తాను, తర్వాత అయితే కర్రీ వండుకుందాం. అన్నంకైతే పెట్టేశానండి పొయ్యి మీద. మష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను, అన్నీ రెడీ చేసుకున్నాను. అన్నం గంజి వంచేసి మళ్ళీ అయితే కర్రీ పెట్టేద్దాము. అన్నం అయితే అయిపోయిందండి, గంజి వంచేస్తా ఉన్నాను. కాసేపు కుమ్మల నుంచి మష్రూమ్ కర్రీ చేసుకుందాం. అన్నం అయితే చేసి పెట్టేసి వచ్చానండి. ఇంటి ముందర ముగ్గు అయితే వేసుకుంటున్నాము. మా అనురాధ ముగ్గులు బాగా వేస్తుంది. అంటే ఏడన్నా ముగ్గులు పోటీ పెట్టిని తనకే అన్నమాట ఫస్ట్ ప్రైజు. అందుకే రానన్నట్లు ముగ్గేస్తూ అనేసి అయితే పిలుస్తుంది. అనురాధ కొడుకు ఇద్దరు. కాకపోతే ఇది ఆరినాక నేను కూడా పెయింట్ వేస్తాను. తనైతే ఇప్పుడు బార్డర్ వేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ముగ్గు అయితే వేసేస్తాము ఇంటి ముందర. పెయింట్లు కుదిరితే ఈరోజు వేస్తాము, లేకపోతే రేపు నైట్ వేసుకుంటాము. ముగ్గులు అయితే అద్భుతంగా వేస్తుంది. ఈ బార్డర్ వేసే కొందరికైతే నేను మష్రూమ్ కర్రీ చేసేస్తాను, తర్వాత ఇద్దరు కలిసి పెయింట్ వేస్తాం. అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మంటి చెట్టు పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మష్రూమ్ కర్రీ కోసం. సాసులు వేసుకుందాం. ఆనియన్స్ అయితే సాసులు అయితే సిట్లిపోయాయండి. ఒక పెద్ద సైజు ఆనియన్స్ రెండు, అంటే మా భాషలో ఎర్రగడ్డలు రెండు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. అదైతే వేసి వేపుకుందాం. ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు టమోటా సన్నగా కట్ చేసుకున్నాను, వేసుకుందాం. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుందాము. వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం.
ఇప్పుడు మసాలా అయితే బాగా వేగిపోయింది. మష్రూమ్స్ అయితే వేసుకుందాం. పుట్టగొడుగులండి, హైబ్రిడ్ పుట్టగొడుగులు వేసుకొని బాగా అయితే కలుపుకొని ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఇలాగే ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుందామండి. మష్రూమ్స్ అయితే మగ్గిపోయాయండి. మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోయాయి. ఇప్పుడైతే మసాలాలు వేసుకుందాం. పసుపు, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి. స్పూన్ తెచ్చుకోవాలా, మళ్ళీ ఏమొక గంటలో వేస్తున్నారు అనద్దండి, ఇంట్లో ఉంది స్పూను. 1.5 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసి అయితే ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కర్రీకి తగినంత నీళ్ళు అయితే పోసుకుందాం. మీకు ఎంత అవసరమో అంతే వేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే ఉడకాల్సిన పని లేదు. ఒక 7 to 10 minutes ఉడికితే సరిపోతుంది. నేను రైస్ చేశాను కాబట్టి కొన్ని ఎక్కువ నీళ్ళే పోసుకుంటున్నాను. ఇంకా చపాతీకి ముద్దకి అయితే ఇంకా కొంచెం తక్కువ నీళ్ళే సరిపోతాయి. ఇలాగే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. వంట చేయడం మధ్యలో ముగ్గేయడం అన్నమాట. అట్లయితే అను వేస్తూ ఉంది, నేను మధ్యలో వచ్చి మధ్యలో ఇట్లయితే వేసినాం. సగం ముగ్గు అయితే కంప్లీట్ చేసిందాము. ఇంకా బార్డర్ అయితే వేసేసింది. బార్డర్కి పెయింట్లు వేయాల, ముగ్గుకు కూడా పెయింట్లు వేయాలన్నమాట. సగం ముగ్గు వేసాం, ఇంకా సగం ముగ్గు ఉంది. అను ముగ్గుకి ఎన్ని కామెంట్లు ఇస్తారో లాస్ట్లో చెప్తాను, ఎన్ని లైక్లు ఇస్తారు.
ఇంకా కలర్సే వేయలేదు.
కలర్స్ అంతా వేసిన తర్వాత ఫినిష్ అయిపోయిన తర్వాత చూపిస్తాము. అను కోసం ఒక లైక్ చేయండి. 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా రైసు, మష్రూమ్ కర్రీ ఇంక తినేస్తాం పదండి. చూడండి మష్రూమ్ కర్రీ ఎలాగుందో, చాలా బాగా అయితే వచ్చింది. కట్టెల పొయ్యి మీద చేస్తే ఏ సాంబార్ అయినా వేరే లెవెల్లో ఉంటుంది. అట్లే ఉంది మష్రూమ్ కర్రీ ఈరోజు అయితే. ఇంక తినేస్తాం పదండి. టేస్ట్ అయితే ఎలా ఉంది ఏమి చెప్పేస్తాను.
బాగుంది మష్రూమ్ కర్రీ.
చాలా బాగుంది.
ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.